దొంగలు తప్పించుకుంటున్నారు, రాష్ట్రాన్ని వదిలి పారిపోతున్నారు. లుకౌట్ నోటీసులు లేకపోతే విదేశాలకు కూడా పారిపోతారు. వీళ్ళు మామూలు కాదు, అందరూ బెయిల్ కోసం ఎదురుచూపులు. ఒక్క మిథున్ రెడ్డికి మాత్రమే బెయిల్ వచ్చింది. ఎఫ్ఐఆర్లో అసలు నీ పేరే లేదు కానీ హైకోర్టు బెయిల్ ఇవ్వలేదు. అదేంటో కానీ సుప్రీంకోర్టు మాత్రం బెయిల్ ఇచ్చింది. కాకాని అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. బెయిల్ ఇస్తే కానీ బయటకు వచ్చే పరిస్థితి లేదు. బెయిల్ వస్తుందో రాదో ఎవరూ చెప్పలేరు. రజనీది కూడా ఇదే పరిస్థితి. బయట ఎక్కడా కనపడటం లేదు, ప్రెస్ మీట్లు పెట్టడం లేదు. సన్నిహిత మిత్రులు మరియు బంధువులకు తప్పితే కాకాని రజనీ ఎక్కడున్నారో ఎవ్వరికీ తెలియదు. కసిరెడ్డిది మరీ ఘోరం. విచారణకేమో రాడంట, కోర్టు బెయిల్ ఇవ్వను పొమ్మంది. ఇక ఆయనకు సుప్రీంకోర్టే దిక్కు. ఇక్కడ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పోలీసులు ఇప్పటికీ వీళ్లపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం. కాకాని కనీసం నోటీసులైనా ఇచ్చి విచారణకు రమ్మంటున్నారు. ఆయన మాత్రం రావటం లేదు. వస్తే అరెస్ట్ చేస్తారేమోనని భయం. రజనీని ఇప్పటి వరకు విచారణకే పిలవలేదు. ఆవిడ మీద 3 కేసులున్నాయి. మొన్నటిదాకా ప్రెస్ మీట్లు పెట్టి జగన్ రెడ్డి భజన కూటమి నేతలకు హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పుడు అది లేదు. రజనీకేంటో అంత స్పెషల్ పోలీసులకే తెలియాలి మరి. మొన్న మధ్య పేర్ని నాని అనుసరించే వ్యూహాన్ని ఇప్పుడు అందరూ ఫాలో అవుతున్నారు. పేర్ని నానిని అరెస్ట్ చేసే లోపు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి బెయిల్ తెచ్చుకుని బయటకు వచ్చాడు. తెలుగుదేశం కార్యకర్తలు కానీ బాధిత ప్రజలు కానీ పోలీసులు చాలా నిదానంగా ఉన్నారు అనే అభిప్రాయం వాళ్ళలో చాలా బలంగా ఉంది. అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళు ఎవరైనా పోలీసులు స్ట్రిక్ట్గా ఉండాల్సిందే. లేకపోతే జగన్ రెడ్డి పాలనకు chandrababu పాలనకు తేడా ఏ ఉంటుంది? స్ట్రిక్ట్గా ఉండే అటువంటి పోలీసులకే ఈ కేసులు అప్పగించాలి. లేకపోతే వీళ్ళందరూ తప్పించుకుంటారనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు.